కాకినాడ పోర్టును స్మగ్లింగ్ హబ్గా మార్చారని deputy C M Pawan Kalyan అన్నారు. కాకినాడ పోర్టు నుంచి అక్రమంగా రవాణా చేస్తుండగా సీజ్ చేసిన ఆరు వందల నలభై టన్నుల పీడీఎస్ బియ్యాన్ని పవన్ కళ్యాణ్ స్వయంగా పరిశీలించారు. పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ కాకినాడ పోర్టు నుంచి జరిగే అక్రమాలు ఆపుతామని గతంలో హామీ ఇచ్చానని, దీనిపై స్థానిక ఎమ్మెల్యే కొండబాబు ఎప్పటి నుంచో చెబుతున్నారని, తప్పులు చేస్తుంటే చూస్తూ ఊరుకోం అన్నారు. పౌర సరఫరాల శాఖ మంత్రి వచ్చి తనిఖీలు చేసినా స్థానిక అధికారులు మాత్రం సీరియస్గా తీసుకోవటం లేదు. కాకినాడ పోర్టు నుంచి అక్రమాలు జరిగేందుకు వీల్లేదు. బియ్యం అక్రమ రవాణాకు డిబ్ డిబ్ నెట్వర్క్ పనిచేస్తుంది అని పవన్ అన్నారు. రేషన్ బియ్యం పేద ప్రజలకు మాత్రమే అందాలని, కానీ కొందరు వ్యాపారులు రేషన్ బియ్యంతో వేల కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తున్నారని, రేషన్ బియ్యంతో పట్టుబడిన ఓడను సీజ్ చేయాలని అన్నారు. కాకినాడ పోర్టుకు భద్రత పెంచాలని కేంద్ర హోంమంత్రికి లేఖ రాస్తానని, సిబిఐ, సిఐడి ఎవరితో విచారణ చేయించాలో త్వరలో చెబుతాం అని, ఇక్కడి నుంచి కేవలం సరుకులు మాత్రమే రవాణా జరగాలి అని deputy C M Pawan Kalyan అన్నారు.
క్రేన్లో కూడా లిఫ్ట్ చేస్తాం.
ఆ క్రేన్ ఎలా వస్తుందో చూడు, అది చూపించండి, మా స్టోరీ చూపించండి. Make a note. మొత్తం ఆయన డిఎస్పీ గారిని రమ్మని చెప్పండి. ఈ కథలన్నీ నాకు వద్దు, ఈ మ్యాప్లు ఇవన్నీ మనకు చేసి. If they could dock it like that, ఆ పోర్ట్ ఎలా లా క్లబ్ చేసి ఎలా పెట్టారో, ఏం ప్రిపరేషన్ జరగలా. It's very evident, it's quite evident. Please send report S P. Please, I need S P please. Exact ఏం జరిగింది రాయండి నాకు. మధు కంప్లీట్ అది డిఫరెన్స్ చూపించండి. మీరు కంట్రీ కోస్టల్ లైన్తో మీరు ఆడుకుంటున్నారు. మీరు నిన్న ఆఫీసులో కూడా వస్తానంటే లేదు సార్, పదివేల మంది జీతాలు పో జీవితాలు పోతాయి సార్. ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. If any pressure comes from central government will see. తోటి మీ అందరి ట్యాక్సులతోటి, ప్రజలందరి ట్యాక్సులతోటి కొన్న డబ్బులతో, ఇచ్చిన ట్యాక్సులతోటి డబ్బులు తీసుకొని మనం బియ్యం కొంటే ఆ బియ్యం తీసుకెళ్ళి రూపాయి పెట్టుబడి లేకుండా వేల కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. There should be a major crack down on this. దీనికి తన్న మన భేదం లేదు. దీనికి అధికారులు కాదు, పొలిటికల్ వ్యవస్థ కాదు, ఎవరైనా సరే ఇది చాలా స్టర్న్ యాక్షన్ అయితే తీసుకోవాలి. This will pose as a national, ఇట్లాగే వదిలేస్తే this port will become a menace for national security. గత ప్రభుత్వం నేను మొత్తుకుంటా ఉన్నాం మేము, ఇబ్బందిగా ఉంది మాట్లాడి. నేను నాకు ఎంత ఆశ్చర్యం, ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ అంటే, నేను వస్తానంటే నన్ను ఇప్పటికీ టూ మంత్స్ నుంచి ఆపేశారు, నన్ను రానివ్వకుండా. ఉన్నత స్థాయి అధికారుల దగ్గర నుంచి లేదు సార్, అక్కడికి వెళ్తే కొంచెం ఇది అవుతుంది సార్, ఎందుకు సార్ ఇప్పుడు కాదు సార్, తర్వాత సార్, ఇప్పుడు యాక్షన్ తీసుకున్నాం సార్, రిపీటెడ్గా చెప్తా ఉన్నారు నాకు. నిన్న విసుగొచ్చి ఒకటే చెప్పాను, పోలీసు వస్తారా రండి, లేదంటే నేను కూర్చోబెట్టి నేను కారులో నేను వెళ్ళిపోతాను, అధికారులు నా పక్కన రాకపోయినా పర్లా. ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడికి వచ్చింది. ఇది ప్రజలకు తెలియాలి. ఇది కొండబాబు గారు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ, మా ఒక రా మనకి జిల్లా వైపు నుంచి కానీ మేము పర్యటనలో మేము పదే పదే చెప్పాం. తూర్పుగోదావరి జిల్లా నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, we gave a word to people. మేము ప్రజలకి మాట ఇచ్చాం, పారదర్శకత చూపిస్తాం, ఇలాంటి అవినీతిని, ఇలాంటి స్మగ్లింగ్ని మేము అరికడతామని. ఆ దిశగా చర్యలు తీసుకోవడానికి మేము ముందుకెళ్తున్నాం. అందుకని మీ దృష్టికి తీసుకొచ్చి దీంట్లో మీరు మిగతా ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాం. అలాగే దీన్ని ఖచ్చితంగా దీన్ని హోమ్ మినిస్ట్రీ దృష్టికి అయితే తీసుకెళ్తాను. Andhra is major hub for ganja and మీకు డ్రగ్స్ అయిపోయింది. ఇక్కడి నుంచి ఎంత డ్రగ్స్ వెళ్ళిపోయినా కూడా మనకు తెలియదు. ఈ రోజున కళ్ళ ముందు మొత్తుకుంటున్నాయి. అదే అడిగాను అందాక మన సెక్యూరిటీ అధికారిని, నీ కళ్ళ ముందు మీకు ఇది కనిపిస్తూ ఉంది, tomorrow it could be weapons also కదా అన్నాను. దానికి నువ్వే మీరేం చర్యలు తీసుకున్నారు బీయింగ్ ప్రైవేట్ పోర్ట్ అంటే? పాప ఆయన ఏం చేస్తాడైనా?